Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna
Krishna Chaitanya నామ్నే గౌరత్విషే నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
శ్రీ అద్వైత గదాధర
శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈశ్వరః పరమః కృష్ణః సచ్చిదానంద విగ్రహః అనాదిరాదిర్గోవిందః సర్వకారణ కారణం.
తీరం ఇలాంటి రకరకాల జలాశయాల దగ్గర ఈ యొక్క మందిర ఈ యొక్క ఫెస్టివల్ చేస్తూ ఉంటారన్నమాట. ఇవాళ ఇక్కడ మన విశాఖపట్నం హరే కృష్ణ మూవ్మెంట్ విశాఖపట్నం తరఫు నుంచి ఈ యొక్క ఉత్సవాన్ని మనం ఈ యొక్క భీమిలి సముద్ర తీరాన, అదేవిధంగా గోస్తనీ నది సంగమంలో దగ్గర మనం చేస్తున్నాం అన్నమాట. ఈ ఉత్సవంలో ముందుగా భగవంతునికి నవకలశాభిషేకము, పంచామృత అభిషేకాలు ఉంటాయి. తర్వాత భగవంతుడు భక్తులు వెళ్ళంటే వాళ్ళ చేతుల మీద తీసుకెళ్ళి ఆ యొక్క సముద్రం ఏ ఏ సముద్రంలో అయితే కనుక శ్రీమాన్ నిష్కించిన భక్త ప్రభు గారిచే ఈ పానీహట్టి మహామహోత్సవం యొక్క విశిష్టత మనం తెలుసుకుంటాం. తదనంతరం భగవంతుని మహామంగళహారతి అండ్ then followed by ప్రసాదం అన్నమాట. సో ఈ యొక్క భక్తులందరూ ఏంటంటే ఈ యొక్క అభిషేకం జరుగుతున్నంతసేపు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఈ యొక్క హరే కృష్ణ మంత్రాన్ని అందరూ కూడా కంటిన్యూస్గా స్మరించుకుంటూ అభిషేకంలో పార్టిసిపేట్ చేయాల్సి కోరుచున్నాం. ముందుగా అందరం కూడా మూడు సార్లు హరే కృష్ణ మంత్రాన్ని.
కృష్ణ చైతన్య నామ్నే గౌరత్విషే నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
శ్రీ అద్వైత గదాధర.
శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ.